హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్లో కొన్ని క్లీనింగ్ పనులు అయితే పూర్తి చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, తుడిచేసి ఇలా ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత బెడ్షీట్లు, అలాగే దిండు కవర్లు, పిల్లో కవర్స్, అలాగే కర్టన్స్, డోర్ మ్యాట్లు వీటన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసేసి ఇలా ఆరబెట్టేశాను. ఆ తర్వాత కొంచెం ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, వాటిని కూడా వాషింగ్ మిషన్లో వేసేసి మిగతా పనులన్నింటినీ చూసుకుంటున్నాను. ఆల్రెడీ ఇక్కడ బ్యాచ్లో వేసినవి కూడా అయిపోవచ్చేసాయి. ఇంకా ఆ తర్వాత వంటలోకి అయితే ఇక్కడ పెసరపప్పునైతే ప్రిపేర్ చేశానండి. ఇంకా ఈ పెసరపప్పు అయితే వీడియో ఏం తీయలేదు, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఎవరికైనా లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా దాంట్లోకి కాంబినేషన్గా టమోటో చట్నీ ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా, దాంతో తినేద్దాంలే అనేసి ఇంకా పప్పుని ప్రిపేర్ చేసేసాను. ఇలా పప్పుని బాగా మరిగించుకున్నాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది టమోటా చట్నీ. ఇంకా లంచ్ అయితే చేసేసామండి. ఆ తర్వాత ఇంకా నైట్ నేను ఇక్కడ మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్ ఉంది కదా, ఇంకా ఈ రైస్ని చల్లగా అయిపోయిన తర్వాత ఏం తింటారులే అనేసి ఇక్కడ కొంచెం 2 ఎగ్స్ని అయితే వేసి ఎగ్ ఫ్రైడ్ రైస్గా ప్రిపేర్ చేద్దాంలే అనేసి రైస్ అంతా ఇక్కడ పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద కడాయిని తీసుకోండి, ఎందుకంటే మనం మిక్స్ చేసుకునేటప్పుడు కింద పడిపోకుండా ఉంటుందని కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి 2 గుడ్లను ఇలా వేసుకొని, వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కలిపి అందులోకి ఒక హాఫ్ పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసేసి ఎగ్గులో పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా మంచిగా ఫ్రై చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంకా అందులోనే మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి కొద్దిగా వెల్లుల్లి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంకా మనం ముందుగా పొడిగా చేసి పెట్టుకున్న రైసు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గును కూడా వేసేసి ఇంక ఈ రైస్ అంతా మంచిగా హీట్ అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ ఇలా రైస్ని వేడి చేసుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి. మనకి లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే మసాలా అవన్నీ ఏం ఎక్కువగా వేయము, ఎగ్ కూడా హెల్త్కి మంచిదే కదా. అప్పుడప్పుడు ఇలా తింటే ఏం కాదండి.
ఇంకా ఇలా రైస్ అంతా మంచిగా హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసాను. ఇంకా కొద్దిగా కావాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒక్క నిమిషం పాటు ఇవన్నీ మంచిగా కలిసిపోయేంత వరకు కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఫైనల్గా కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకా మిక్స్ చేసుకున్నామంటే రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కావాలి అంటే మనం చిల్లీ సాసు, అలాగే red chilli sauce, soya sauce కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను అవన్నీ ఏం వేయట్లేదు. ఇలా వేసేసుకున్నామంటే మనకి ఇంక ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను. ఆ తర్వాత ఇంకా రైస్ కొంచెమే ఉందనేసి ఇక్కడ నేను 2 చపాతీలను కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చపాతీలు ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను, కావాలి అంటే ఎవరైనా చెక్ చేసుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇలా చపాతీలన్నింటినీ రుద్దుకున్న తర్వాత ఇంకా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవడమే. నాకు చపాతీలు అంటే కొంచెం ఎక్కువగానే ఇష్టపడతాను. ఇంకా రైస్ ఉదయం కానీ నైట్ కానీ చాలా తక్కువ అండి, అందుకే నేను ఇక్కడ చపాతీలని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి ఇలా టర్న్ చేసుకొని కావాలి అంటే ఆయిల్ వేసుకొని రెండు వైపులా మనం ఇలా చపాతీని కాల్చుకొని తీసుకోవడమే. ఇంకా ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. డిన్నర్లోకి మీరేం ప్రిపేర్ చేశారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఇలాగే చపాతీలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాను. మా లంచ్ అయితే ఇంకా ఇదండి, చపాతీ అలాగే పప్పు. ఈ పప్పు చపాతీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.